శివాయ బ్రహ్మణే నమః. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. 2026 సంవత్సరం కన్య రాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమః. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. వచ్చినటువంటి ఫలితం 7. ఇది కేతు సంబంధమైనటువంటి ఫలితం. కన్య రాశి జాతకుల జీవన గమనంలో కొన్ని చిత్ర విచిత్రవంతమైనటువంటి సంఘటనలు జరిగేటువంటి సంవత్సరం. ఓ రకంగా చెప్పాలంటే ఇది భాగ్య సంవత్సరం కూడా. ఎందుకంటే ఎంతో కాలంగా స్వగృహం కోసం కానీ, వాహనం కోసం కానీ, కుటుంబ వ్యవస్థకు సంబంధించినటువంటి గృహోపకరణాల కోసం కానీ మీరు పడుతున్నటువంటి తాపత్రయం ఫలిస్తుంది. భగవంతుడు కాలం మీకు అనుకూలించినట్టుగా ఇంటిని కొనటం, స్వగృహంలోకి గృహప్రవేశం చేయటం, లేదా వాహన సంబంధమైనటువంటి అంశాలు, ఇవన్నీ కూడా సానుకూలవంతమైనటువంటి ఫలితాలకి కారణమయ్యేటువంటి అవకాశం కూడా ఉంది. కొన్ని సందర్భాల్లో మీ యొక్క అదృష్టాన్ని మించి, మీ యొక్క కృషిని మించి కూడా అనేక రకాలైనటువంటి ఆర్థికపరమైనటువంటి అంశాలు మీకు సానుకూలవంతమైన ఫలితాన్ని ఇవ్వబోతున్నాయి అనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. ప్రత్యేకించి కొంతమంది మిత్రులతో మీకు వాళ్లకున్నటువంటి అనుకూలవంతమైనటువంటి సంబంధ బాంధవ్యాల వల్ల వారి యొక్క సహకారం లభిస్తుంది, అనుకూలవంతమవుతుంది. యోగదాయకమైనటువంటి ఫలితాన్ని తప్పకుండా మీరు పొందేటువంటి అవకాశం కూడా కనబడుతూ ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రాశి జాతకుల యొక్క జీవన గమనంలో కొన్ని అద్భుతమైన అనుకూలవంతమైన ఫలితాలు ఏర్పడడంతో పాటుగా మీ యొక్క స్థిర చరాస్తుల యొక్క విలువ పెరగటం, స్థిర చరాస్తులకు సంబంధించిన క్రయ విక్రయాలు లేదా మీరు చేస్తున్న కొత్త ప్రాజెక్టుల వల్ల, కొత్త ప్రణాళికల వల్ల ఆర్థికపరమైనటువంటి ఆదాయ మార్గాలకి మార్గం తెలుసుకుంటుంది. కుటుంబానికి సంబంధించిన పెద్దలు అవ్వచ్చు, కుటుంబానికి సంబంధించినటువంటి యజమానులు అవ్వచ్చు, లేదా తల్లిదండ్రుల యొక్క సహకారం వల్ల మీరు చేస్తున్న ప్రయత్నాలు ముందుకు వెళతాయి. కానీ మీ శ్రేయోభిలాషిగా చెప్పుకుంటున్న ఒక వ్యక్తి లేదా సమాజంలో ఉన్నతమైనటువంటి వర్గానికి సంబంధించిన అధికారి లేదా ఒక ప్రముఖమైనటువంటి వ్యక్తితో అకారణమైనటువంటి విరోధం.